ఈరోజు ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేమందరం కూడా ఆదోనిలో చేస్తున్న ఉద్యమం, ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలిపేందుకు మేమందరం వెళ్ళడం జరుగుతుంది. మరి అలాగే ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ఆదోనిని జిల్లా చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న నాలుగు ఐదు ప్రాంతాలు ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా సెంట్రల్ అవుతుంది ఆదోని. మరి అభివృద్ధి పదంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే జిల్లాగా చేస్తారో అన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పాలి అంటే లైక్ you know water కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, మరి వ్యవసాయానికి సంబంధించి, అలాగే వ్యాపారానికి సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి, హాస్పిటల్కి సంబంధించి అన్ని రకాలుగా ఒక జిల్లాగా అది అభివృద్ధి చెందితే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. మరి అభివృద్ధిలో ర- రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకుపోవడానికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున స్ట్రాంగ్గా మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా కూటమి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిని డిస్ట్రిక్ట్గా, జిల్లాగా ప్రకటించాలని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు yemmiganur నుంచి.